హాయ్ ఫ్రెండ్స్, నా పేరు శ్రీనివాస్, మీరు చూస్తున్నారు SPN education YouTube channel. మొత్తానికి మొత్తంలో ఇవాళ తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా గ్రూప్ టూ ఎగ్జామ్స్ ఆల్రెడీ పకడ్బందీగా ఏర్పాటు చేసిన ప్రభుత్వం ఆల్రెడీ పరీక్షలకు వెళ్తున్నారు. కొంతమంది మాత్రం పరీక్షల నుంచి కొంత ఒక పదిహేను మంది సిద్దిపేట ప్రాంతంలో పరీక్షలు అలోట్ చేయలేదు. దానికి కారణాలు ఏంటి, మొత్తానికి ఎంతమంది ఎగ్జామ్స్ హాజరవుతున్నారో ఆ డీటెయిల్స్ ఏంటో మనం షార్ట్ అండ్ క్లియర్ కట్ గా తెలుసుకుందాం. ఓకేనా? So let's start our topic. మొత్తానికి పేపర్ వన్ ఇవాళ ఈ గ్రూప్ టూ ఎగ్జామ్ అవగానే మధ్యాహ్నం ప్రాంతంలో మీకు క్వశ్చన్ పేపర్తో సహా and preliminary key expert punter చేత కీ కూడా పంపించేటువంటి ప్రయత్నం చేస్తాను. మొత్తానికి మొత్తంలో గ్రూప్ టూ ఎగ్జామ్ సంబంధించి ఐదు వేల ఎనిమిది వందల పైచిలుకు మంది దరఖాస్తు పెట్టుకుంటే కేవలం ఐదు వేల మంది మాత్రమే ఇవాళ హాజరు కావడం జరుగుతుంది. సుమారుగా ఆ యాభై వేల దాకా, అంటే మొత్తానికి మొత్తంలో ఈ group two exam paper one paper two రెండు అయిపోయాక మీకు ఖచ్చితంగా క్వశ్చన్ పేపర్తో పాటు ప్రిలిమినరీకి ప్రముఖ నిపుణుల చేత మంచి మంచి కోటింగ్ కోచింగ్ సెంటర్ అనుభవజ్ఞుల చేత మీకు ఖచ్చితంగా ఈ గ్రూప్ టూకి సంబంధించి ఫలితాలను కూడా ఈ నెల ఈ డిసెంబర్ చివరి వారం కల్లానే ఫలితాలను విడుదల చేస్తామని చెప్పేసి టిఎస్పిఎస్సి టీజీపీఎస్సి అప్డేట్ చేసింది. మొత్తానికి మొత్తంలో గ్రూప్ టూ ఫలితాలు కూడా ఇదే నెలలో, అలాగే సెలక్షన్ ప్రాసెస్ కూడా మనకి సంక్రాంతి ఫెస్టివల్ కల్లా చేపడతామని చెప్పేసి కూడా మనకు టిఎస్పిఎస్సి చైర్మన్ కూడా తెలియజేయడం జరిగింది. టీజీపీఎస్సి దీనికి సంబంధించి మిగతా particular details, group two syllabus, paper మీరు ఎగ్జామ్ నుంచి బయటకు వచ్చాక ప్రశాంతంగా చూసుకోండి. క్వశ్చన్ పేపర్ పంపిస్తాను. అలాగే ప్రిలిమినరీ ప్రిలిమినరీ కీ ప్రముఖ నిపుణుల చేత నేను పంపించిన ప్రతిసారి కూడా వన్ టూ మార్క్స్ అటు ఇటు కానీ మొత్తానికి ఒరిజినల్ హండ్రెడ్ పర్సెంట్ టాలీ అవుతున్నాయి. వన్స్ మీరు చూడండి. దీనికి సంబంధించి ఎటువంటి సలహాలున్నా సందేహాలున్నా డౌట్ చేయండి. అండ్ ఎక్కడెక్కడ ఏ ప్రాంతాల్లో కూడా ఎటువంటి అల్లర్లు అలజడులు లేకుండా ఎగ్జామ్ మాత్రం ప్రశాంతంగా కొనసాగుతుంది. మరి ఎంతమంది రాస్తున్నారు ఆ డీటెయిల్స్ అన్ని చాలా క్లియర్ అండ్ ఎక్కడెక్కడ ఎన్ని సెంటర్స్ ఉన్నాయి ఆ డీటెయిల్స్ అన్ని మీకు వీడియో కింద లింక్ మాత్రం అప్డేట్ చేశానండి. ఓకేనా? సదా మీ సేవలో ఈ S P N education YouTube channel. Thanks for watching. జై.